హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? మొదటిగా అందరికీ షలోమ్ అండి. దేవుడు మనందరికీ సమాధానం కలుగజేయను గాక. అందరూ క్షేమంగా ఉన్నారా ఫ్రెండ్స్? నేను కూడా క్షేమంగా ఉన్నాను. నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు అని నేను భావిస్తున్నాను. సజీవ లెక్కలో మనమందరం భద్రపరచబడ్డాం కాబట్టి ఫస్ట్గా ఆయనకు స్తుతులు, స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలనేసి అయితే మనం కోరుకుందాము. Bharathi channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు జన్మించిన బిడ్డల కోసం ప్రార్థన చేయండి. వారికి ఆయుష్ను, ఆరోగ్యాన్ని దయచేయమని ఆయన చిత్తం ప్రకారం. ఎందుకంటే కను రెప్పపాటులో ప్రాణం పోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు మనము మరణానికి అప్పగించబడతామో తెలియదు. మన ఆత్మ జీవంలోనికి వెళ్ళాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వాగ్దానం చదువుతాను. వైలెంట్ వద్దు పొద్దు పొద్దున్నే. దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్, దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. మంచి వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహించాడు ఈరోజు. మరి వాగ్దానం చదవని దైవ బిడ్డలు, దేవుని బిలీవ్ అయిన బిడ్డలు, క్రైస్తవ బిడ్డలకు చెప్తున్నాను, తప్పనిసరిగా వాగ్దానాన్ని నమ్మండి, వాగ్దానం చదివి విశ్వసించండి. ఈ దినమంతా మనకు యేసయ్య తోడుగా ఉన్నాడు అని మనము వేడుకోవాలి. తోడుగా ఉండు ప్రభువా, నాకు నేను చేసే ప్రతి క్రియలో, హేయ క్రియలోను మంచి క్రియలోను ప్రభు మనకు తోడుగా ఉండాలని అయితే మనం కోరుకుందాము. Bharathi channel first time చూస్తున్న వాళ్ళు మరి ఎంతోమంది ఉన్నారో తెలియదు ఫ్రెండ్స్. మరి అందరికి కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు దీవెనలు పొందుకుందాం మనం అందరం అయితే. మరి మన ఛానల్లో ప్రతి సమస్య గురించి, ప్రతి ఇబ్బంది గురించి ప్రే చేయడం, ప్రే టాపిక్ చెప్పడం ఉంటుంది కదా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళ అందరికి కూడా దేవుడు దీవెనల ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుతున్నాను. మరి ఈరోజు మా పాప బర్త్డే ఫ్రెండ్స్. మా పాపని అందరూ బ్లెస్ చేయండి. మా పాప పేరు రితిక. ఇప్పుడు 6th class చదువుతుంది. మరి చదువునందు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానమును ఇవ్వాలి యేసయ్య అని నేను ఆశపడుతున్నాను.
ఆయుష్తో ఆరోగ్యంతో క్షేమంగా ఉండాలి నా బిడ్డ అని నేను ఆయన ఇచ్చిన బిడ్డ, ప్రభు ఇచ్చిన బిడ్డ, ప్రభు పనిలో వాడబడితే అంతకంటే మనకు సంతోషం ఏముంటుంది ఫ్రెండ్స్. మరి మా పాప రితిక ఈరోజు బర్త్డే. మరి మా పాప బర్త్డేనే కాదు, అనేక మంది బర్త్డేస్ ఉండొచ్చు, సెలబ్రేషన్ చేసుకునే మ్యారేజ్ డేస్ అన్నీ ఉండొచ్చు, ఉంటాయి కదా ఫ్రెండ్స్. మరి అందరికీ దేవుడు తోడుగా ఉండాలని, ఆశీర్వదించాలని మనమైతే కోరుకుందాము. Bharathi channel చూసే వాళ్ళలో ఎవరినైనా యేసయ్య సిద్ధపరిచారని నేను నమ్ముతున్నాను. ఎంతోమంది మరి ఆయన బాటలోనికి నడవాలి, ప్రభు మార్గంని ఎంచుకోవాలని నా ఆశ ఫ్రెండ్స్. అందుకు నేను సాక్షిగా మీ ముందు ప్రతిరోజు వస్తున్నాను ఫ్రెండ్స్. యేసయ్య పని నిమిత్తము మీ ముందుకు వస్తున్నాను. నన్ను తిట్టుకుంటున్నారు, ఎలా ట్రీట్ చేస్తున్నారు అది మీకు తెలుసు, నాకైతే తెలియదు. కానీ నా దేవుడు నాకు అప్పగించిన పనిని నేను చేయాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి విశ్వాసంతో మీ ముందుకు వచ్చి ప్రతిరోజు మాట్లాడుతున్నాను. దేవుని వాగ్దానం గురించి, ప్రతి ఒక్క విషయం గురించి ప్రేయర్ చేయడానికి చెప్తున్నాను. నేను నా కుటుంబం కూడా ప్రేయర్ చేస్తున్నాము. అనేక విషయాల్లో ప్రభు మనకు తోడుగా ఉండాలని కోరుకుందాము ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి ప్రేయర్ టాపిక్ గురించి ఎదురు చూడొచ్చు, మనం చెప్తాను ఫ్రెండ్స్. మనము భయము పడుతున్నామా? దేని విషయమైనా ప్రార్థిస్తున్నాము, భయపడుతున్నాము. క్రైస్తవుల బిడ్డలకు చెప్తున్నాను, ప్రార్థిస్తాము, భయపడతాము. కొంతమంది ప్రార్థిస్తారు, ప్రభువా నువ్వు నాతో ఉన్నావు, నువ్వు నాతోనే ఉంటున్నావు, నాతోనే ఉండు ప్రభువా ప్రతి పనిలో అని అడుగుతారు. మరలా ఆ విషయం గురించి చింతిస్తారు. ఈ చింత అనేది ప్రభువుకు అప్పచెప్పాక దాని గురించి మనము ఆలోచించొద్దు, దాని గురించి ప్రభు చూసుకుంటాడు అనే విశ్వాసంతో ఉండండి. దేని గురించి అయినా ప్రభువుకు అప్పచెప్పాక మరి భయపడడం చేయకండి, అది దేవుడికి హేయమైనది. గుర్తుపెట్టుకోండి క్రైస్తవులారా, క్రైస్తవ జనాంగమా, దేవుని తెలియని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా దేవుని నందు విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. ఆయనకు అప్పగించినది ప్రభువు నందు మొరపెడితే ఆ యెషయా ప్రవక్త ద్వారా కూడా ఆయన యుద్ధములకు వెళ్ళినప్పుడు ప్రభువుని విశ్వసించి వెళ్ళినారు. ఇంకా అనేక మంది ఉన్నారు బైబిల్లో.
ప్రభువుకు మన జీవితముని, మన హృదయమును ప్రభువుకు అప్పజెప్పి ప్రతి విషయంలోనూ ప్రభు నువ్వు తోడుగా ఉండని చెప్పినాక ప్రభువు గురించి మళ్ళీ ప్రభువా మరి అది జరగదేమో అనేసి మళ్ళా నిరుత్సాహపడడం, విశ్వాసం లేకపోవడం, ఇలాంటివి మన క్రైస్తవ జీవితాల్లో, క్రైస్తవ హృదయములలో, క్రైస్తవ బిడ్డల బాప్తిసం నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందిన బిడ్డల జీవితాల్లో ఉండకూడదు అని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా యేసయ్యని యందు యేసయ్యకు మొరపెట్టాక మనం అలా చేయకూడదు. నమ్మకంగా విశ్వాసంతో ఆయన యందు భారం ఉంచాము, అడగడమే మన పని. ఆయన యందు భారం ఉంచాక మరి విస్మయం ఉండొద్దు అనేది ఈరోజు ప్రేయర్ టాపిక్ ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యేసయ్యకు స్తుతులు చెల్లించండి. ప్రతి క్రైస్తవుల బిడ్డలకు చెప్తున్నాను, దేవుని గురించి, జీసస్ గురించి తెలియని బిడ్డలకు కూడా నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని, విశ్వసించాలని. మరణం ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు. మరణం వచ్చేటప్పుడు అయ్యో నేను తెలుసుకుని నేను నరకానికి పోతానా పరలోకానికి పోతానా అనే డౌట్ ఉంటుంది కదా. మరి ఆ డౌట్ లేకుండా ఉండాలంటే మనం ఇప్పుడే మేల్కొని ఉండాలి, ఆయన కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ మనల్ని కృంగదీయడానికి మనకి ఇష్టమైన వారిని, మనల్ని ప్రేమించే వారిని, మనం ఎంతగానో ఇష్టపడుతున్న తల్లిని, తండ్రిని, బిడ్డని, బిడ్డలను, మనవడు, మనవరాలు, ఇంకానే మన బంధాలు ఉన్నాయి భూమిపైన. వారి ద్వారా మనల్ని సాతాను లొంగదీసుకోవాలని, దేవుని నుంచి దూరం చేయాలని అది దాన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తుంటుంది. కానీ మనం ఎవరి వైపు చూడాలి? ప్రభువు వైపు చూడాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. మనం ప్రభువు వైపు విశ్వసించి మనం ఎవరి గురించో ఇబ్బంది అంటే ప్రభువుకు ఇబ్బంది తేయకూడదు. ప్రభువు యందు ఎంత విశ్వాసము, మునుపటి వారు కడపటి వారగుదురు, కడపటి వారు మునుపటి వారగుదురు. ఇది క్లియర్గా తెలియదు నాకు, అది గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. మళ్ళా అలా చెప్పావు ఇలా చెప్పావు అనద్దు, ఏదో గుర్తొచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగనమాట. ఈరోజు మరణించిన బిడ్డలకు కూడా మరి యేసయ్య తన రాజ్యంలో స్థానమును ఇవ్వాలని అయితే మస్తుగా నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య తోడుగా ఉండాలని, మరి చనిపోయిన వారి బిడ్డలకు ఆత్మ ప్రభు దగ్గరికి చేరుకోవాలని మనం కోరుకుందాము. మన ఛానల్ నుంచి అయితే మరి అందరికి కూడా గుడ్ లక్ ఫ్రెండ్స్. ప్రతి పిల్లలకు, పెద్దలకు, అందరికి కూడా దేవుడు తోడుగా ఉండును గాక ఈ దినమందు. సరే ఫ్రెండ్స్, గాడ్ బ్లెస్ you అండి అందరికీ. మీ Bharathi channel. బాయ్.